అప్పప్ప, ఏం చెప్పాలి, ఏం కథ. ఇల్లరికం వచ్చిన అల్లుని కష్టాలు రాత్తే రామాయణం అయితే తీస్తే సీరియల్ అవుతుంది. నా దరిద్రం చెప్తినుండ్రి, జర చెప్తినుండ్రి. ఎండాకాలం కదా ఇప్పుడు. మా అత్త ఏమంటది,
అల్లుడు, ఫ్రిడ్జ్లా నీళ్ళ సీసాలు నింపి పెట్టినవా, నీళ్ళ సీసాలు నింపి పెట్టినవా
అని అంటది. పొద్దు మాపు నేనే ఫ్రిడ్జ్లో నీళ్ళ సీసాలు నింపి పెట్టాలి. మళ్ళీ రాత్రి అయితే ఏమంటది తెలుసా?
అల్లుడు, కూలర్ల నీళ్లు నింపి పెట్టినవా
అని అంటది. కూలర్ల రాత్రి కూడా నేనే నింపి పెట్టాలి నీళ్ళు. మొన్న ఏమైంది, గ్యాస్ బుక్ చేసింది. గ్యాస్ బుక్ చేస్తే గ్యాస్ వచ్చింది.
అల్లుడు, కిందికి పోయి గ్యాస్ ఎత్తుకరా పో
అంటది. మేము ఉండేది మూడో ఫ్లోర్లో, లిఫ్ట్ కూడా లేదు. వాళ్ళు గ్యాస్ వాళ్ళు పైకి వస్తే ఏడ 20-30 రూపాయలు ఇవ్వబడుతుందో అని నాకే చెప్తుంది. నేను ఇంటి అల్లున్నా, లేకపోతే ఇల్లరికం వచ్చినా, లేకపోతే ఇంటికి పని మనిషిగా వచ్చినా, ఎట్టికున్నానని నాకే పని చెప్తుంది. మొన్న ఇంకా గమ్మత్ చెప్తుంది. మొన్న,
అల్లుడు, నువ్వు బాగా
గురక పెడుతున్నావట, నా బిడ్డకు నిద్రనే పడతలేదంట, నా బిడ్డకు నిద్రనే పడతలేదంట, పక్క రూమ్లో వండుకో అని చెప్పింది. మొన్న 3 నెలల క్రితం. మళ్ళీ మొన్న ఏమంటది,
అల్లుడు, మూడేండ్ల లగ్గమై ఏం ముచ్చట్లేదా, ఏం ముచ్చట్లేదా
అని ఈమె అంటదా. పక్క రూమ్లో వండుకోమని ఈమెనే చెప్తుంది. మళ్ళీ మళ్ళీ ఏమంటది, మళ్ళీ మూడేళ్ళ ఏం ముచ్చట్లేదు అంటది. ఇక ఏం చెప్పాలి, నా దరిద్రం ఏంటన్న చెప్పుర్రి, మీరే చెప్పుర్రి.